¡Ay, qué ಏ ಯಾಪೇ ಏ ویڈیو ಬಾರಿ ಹುನ್ನಾರಿ ಓಡಿದಾ ಇಂತಾ ದೊರವೇ ಬಾ ಏ ನೀನಸ ಲಗ್ಕಿಲ್ಲೋ ನೀರಾ ಕೋರಾ ಬ್ರಾನ್ ಮಾಡ್ತಿದ್ದೀರಾ ನಾ ಕಟ್ಟಿದ್ನಿ ಗಾನೇ ತರ್ಕಿಪೇರೆ ಕಟ್ಟೀ ನಾ ಕಟ್ಟಿದ್ನ ತಕ್ಕ ತಕ್ಕ ಸಾಕು ನೀಗೇನಕ್ಕೆ ನಾನು ದದ್ದು ತರ್ಕೋತೀನಿ ಸಿಕ್ಕಸರನೇನೋ ಗೇಲಮ್ಮ ಫೋಡಿಯಾ ತುದಿ ಸ್ಕೋಪ್ ಆಗ್ತಾ ಆಗ್ತಾ ಫೋಡಿಯಿಸ್ತুনা ಡೆಂಟ್ ಇರೋ ಆ ತಾಯ್ ಇತ್ತಾ अरे अरे मतलब एंटर कभी जबता नहीं है एक जबता जान चल लो न नेदु चल मंट तडीसी होगा अरे तू बन ये पड़दी जबती इधर देखो अरे सुन तोवा न वो आज से मैं गांव में सामान करता हूं सुन तोवा कौन हो तुम बोल रहे हो तू साला मैं नहीं बोल रहा अरे ना जबता मन से हां मन से अरे बच्ची मत मारता तो वाला तो दी देना पहले तो नहीं जा नहीं करता एंटर तू एंटर तू वहां आना है नहीं तो होस కామెంట్ అయితే వచ్చింది ఆ కామెంట్ లో ఏముందో ఆఖరిలో చూద్దాం వీడియో గురించి చెప్పినట్లయితే వీడియోలో స్పందన హారిక అండ్ టీమ్ ఒక బేకరీకి అయితే వచ్చారు బేకరీలో చూసేసరికి గంగు ఒక అమ్మాయితో కలిసి ఐస్ క్రీమ్ తింటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు తీరా చూసేసరికి ఆ అమ్మాయి స్పందన ఫ్రెండే అని తెలిసింది స్పందన ఒకరోజు గంగుకి పరిచయం చేయించిందంట ఆ ఒక్క రోజు పరిచయం కాస్త వారిద్దరి మధ్య ప్రేమగా మొలకెత్తింది అమ్మాయి మాత్రం చాలా క్యూట్ గా ఉంది మీరిద్దరూ ఇలా కలిసి తిరగడం నాకు ఇష్టం లేదు అని స్పందన అంటే ఆ అమ్మాయి స్పందనకు తిరిగి సమాధానమిస్తూ నీకెందుకు ఇష్టం ఉండాలి నేను ఎటైనా తిరుగుతా గంగుతో అని చెప్పింది అలాగా స్పందనకు మాటకు మాట సమాధానాలు చెబుతూ గంగు తనకు బాగా ఇష్టం ఉన్నట్టు వీడియోలో క్లియర్ గా అర్థమవుతుంది వీడియో మాత్రం వేరే లెవెల్ చూస్తూ ఉంటే చూడబుద్దవుతా ఉంటుంది గంగు అయితే అందరి ముందు ఆ అమ్మాయికి ఐస్ క్రీమ్ ఇచ్చి ప్రపోజ్ చేశాడు ఐ లవ్ యూ అని చెప్పాడు దానికి త్వరగా రిప్లై ఇవ్వు అని అడగగా ఆ అమ్మాయి కూడా వెంటనే ఐ లవ్ యు టూ అని చెప్పింది స్పందన హారిక మాత్రం తెల్ల మొహాలు వేసుకుని చూస్తూ ఉండిపోయారు మాట మాట్లాడినా గంగుకి సపోర్ట్ చేస్తూనే ఆ అమ్మాయి మాట్లాడింది ఇప్పుడు ఈ అమ్మాయిని వీడియోలో తీసుకుంటావా అని గంగుని అడిగితే అవును ఈ అమ్మాయితోనే నేను వీడియోలు చేస్తాను అని సమాధానం చెప్పాడు ఈ మొత్తం వీడియో స్పందన హారిక యూట్యూబ్ ఛానల్లో అయితే ఉంది ఇప్పుడు ఆ వైరల్ కమెంట్ ఏమిటో చూద్దామా